అమెరికన్ కాలేజ్ డబ్లిన్ ACD మరియు ఐర్లాండ్లో ఉన్నత విద్యకు సంబంధించిన పూర్తి వివరాలు మీరు అందించిన సమాచారం ఆధారంగా ఇక్కడ ఉన్నాయి. ఐర్లాండ్ ప్రస్తుతం అంతర్జాతీయ విద్యార్థులకు అత్యంత ఇష్టమైన దేశంగా మారుతోంది. ముఖ్యంగా మీరు పేర్కొన్న సెప్టెంబర్ 2026 ఇంటేక్ కోసం ప్లాన్ చేసుకునేవారికి ఇది మంచి అవకాశం. అమెరికన్ కాలేజ్ డబ్లిన్ ACD minus ముఖ్యాంశాలు. కోర్సులు: ఇక్కడ బ్యాచిలర్స్ డిగ్రీ మరియు మాస్టర్స్ పీజీ ప్రోగ్రాంలు అందుబాటులో ఉన్నాయి. ఫీజు: మీరు పేర్కొన్నట్లుగా కొన్ని ప్రోగ్రాంలు సుమారు 9 లక్ష రూపాయల నుండి ప్రారంభమవుతాయి. ఇది కోర్సు మరియు స్కాలర్షిప్పై ఆధారపడి ఉంటుంది. ప్రత్యేక ఆఫర్: ఎగ్జిబిషన్ ఆఫర్లో భాగంగా ఉచిత విమాన టికెట్ పొందే అవకాశం ఉంది. ఐర్లాండ్లో చదువుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు. ఐర్లాండ్ కేవలం అందమైన దేశమే కాదు, విద్యార్థుల కెరీర్కు బలమైన పునాది వేస్తుంది. భాష: ఇది ఇంగ్లీష్ మాట్లాడే దేశం కాబట్టి భాషాపరమైన ఇబ్బందులు ఉండవు. కరెన్సీ: ఇక్కడ యూరో చలామణిలో ఉంటుంది. ఇది అంతర్జాతీయంగా బలమైన currency. Post study work PSW: చదువు పూర్తయిన తర్వాత 2 ఏళ్ల వర్క్ పర్మిట్ లభిస్తుంది. ఇది అక్కడ ఉద్యోగం వెతుక్కోవడానికి మరియు అనుభవం సంపాదించడానికి చాలా ఉపయోగపడుతుంది. PR, permanent residency: సరైన నిబంధనలు పాటిస్తే 5 ఏళ్లలో ఐర్లాండ్లో స్థిరపడటం, PR సులభమవుతుంది. ముఖ్యమైన సమాచారం. గమనిక: పైన పేర్కొన్న ఫోన్ నంబర్లు +91 951586155.
Leroy. I'm from American College Dublin, a premium Irish university. మీరు మాస్టర్స్ కోసం USA, UK, Australia and New Zealand choose చేస్తున్నారా? అక్కడ 2 years compulsory. One year 18 lakhs అంటే టోటల్ 36 lakhs minimum. ఇంకా టైం, ఇంకా మనీ, ఇంకా టెన్షన్. కానీ స్మార్ట్ స్టూడెంట్స్ ఏం చేస్తారు తెలుసా? ఐర్లాండ్ చూస్ చేస్తారు. ఎందుకంటే ఐర్లాండ్లో masters is of just one year. అవును, only one years plus 2 years post study work permit. Work, earn and gain international experience with a clear pathway to 5 years in a PR. తక్కువ టైం, తక్కువ ఇన్వెస్ట్మెంట్, పెద్ద ఫ్యూచర్. మీరు కష్టపడి మనీ స్పెండ్ చేయాలా లేదా స్మార్ట్గా డిసిజన్ తీసుకోవాలా? ఇంపార్టెంట్, మనీ ఇంపార్టెంట్, ఫ్యూచర్ ఇంకా important. And now exciting news for Hyderabad students. ACD, American College Dublin, is launching our India office in Hyderabad at Numaish Exhibition. Special launch offer ఏంటంటే, we are offering free air ticket students కోసం. ఎస్, మీరు ఏసీడీ చూస్ చేస్తే మీ డ్రీమ్ ఫ్లైట్ టికెట్ మాది. మీరు మా ఆఫీస్కి డైరెక్ట్గా రండి.
It is at Kachiguda, opposite Masters Bakery. You can call us now at 95158615555. Seats limited, offer limited, future unlimited. స్మార్ట్గా ఆలోచించండి, స్మార్ట్ డెసిషన్ తీసుకోండి. Choose Ireland, choose ACD. Fly high, settle strong and live global. Study in Ireland. All the best for your future.